Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాల్టి వీడియో వచ్చేసి పర్ఫెక్ట్ కొలతలతో ఇంట్లోనే paneer ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ నోటిఫికేషన్ వస్తాయి. సో ఇక్కడ paneer ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను. హాఫ్ లీటర్ పాలకి 250 గ్రామ్స్ ఆఫ్ paneer వస్తుంది. ఈ paneer ని స్టోర్ చేయడానికి మనం ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయం కాబట్టి మనకు ఎంత క్వాంటిటీలో అయితే కావాలో అంత క్వాంటిటీ మాత్రమే పాలు తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ లీటర్ పాలకి 250 గ్రామ్స్ ఆఫ్ paneer వస్తుంది. సో ఇంకా క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే దాన్ని బట్టి పాలని ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలని స్టవ్ మీద పెట్టుకొని మరగనివ్వాలి బాగా. పాలు ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం పాలని. ఇప్పుడు పాలని విరగ్గొట్టడానికి 3/4 కప్పు వాటర్ తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ తీసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెనిగర్ వాటర్ని ముందుగా మరిగించుకొని పక్కన పెట్టుకున్న పాలల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వెనిగర్ వాటర్ మొత్తం ఒకేసారి వేయకూడదు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాలని కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, సో మనము కలిపి పెట్టుకున్న వెనిగర్ వాటర్ మొత్తం పూర్తయ్యేలోపు ఇలాగా పాలు విరిగిపోయినట్లుగా వస్తాయి. ఇప్పుడు ఈ విరిగిపోయిన పాలని ఫిల్టర్ చేసుకోవాలి. ఇందుకోసము ఇలాగా జల్లెడ గిన్నె ఒకటి పెట్టుకొని దాని మీద ఇలా కాటన్ క్లాత్ వేసుకోవాలి. ఇందులో విరిగిన పాల మిశ్రమాన్ని వేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ మొత్తం పిండుకోవాలి. వాటర్ అంతా మాక్సిమం పిండిన తర్వాత సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా పైన బరువు పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను తీసుకున్న ఈ రాయి అనేది అన్ఈవెన్గా ఉంది. సో కాబట్టి షేప్ కూడా అన్ఈవెన్గానే వస్తుంది. సో చూడండి, ఇలా పైన బరువు పెట్టిన తర్వాత 1 అవర్ వదిలేసేయాలి. సో 1 అవర్ తర్వాత చూద్దాము. సో చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా home made paneer అనేది రెడీ అయిపోయింది. సో వీటిని పీసెస్గా కట్ చేసుకొని యూస్ చేసుకోవడమే. మీరు ఒకవేళ స్టోర్ చేసుకోవాలి అనుకుంటే 2-3 రోజులు మాత్రమే స్టోర్ చేసుకోవాలి. సో వీటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. అది కూడా ర్యాపర్తో ర్యాప్ చేసుకొని, లేదు అంటే ఎయిర్ టైట్ కంటైనర్స్లో స్టోర్ చేసుకోవాలి. అండ్ అలాగే paneer చేసే ప్రాసెస్లో పాలు విరగ్గొట్టడానికి నిమ్మరసం యూస్ చేస్తూ ఉంటారు చాలామంది. కానీ నిమ్మరసం యూస్ చేయడం వల్ల పులుపు అనేది వస్తుంది. సో ఒకవేళ యూస్ చేస్తే కనుక మీరు పాలు విరగ్గొట్టిన తర్వాత డ్రైన్ చేసుకుంటాము కదా వాటర్లో, సో అప్పుడు 2-3 సార్లు వాష్ చేసుకోవాలి వాటర్తో. అప్పుడు మాత్రమే మనకి ఆ పులుపు టేస్ట్ అనేది తగ్గుతుంది. అంతేనండి, ఈ టిప్స్ ఫాలో అయ్యి ఇంట్లోనే paneer ని ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you.